ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
అమ్మకి టూ ల్యాక్స్ ఇచ్చిస్తున్నారు. మీరు విత్డ్రా చేసుకోవచ్చండి మీకు ఇచ్చిన రెండు లక్షలు అమౌంట్. అట్లాగే మీరు ఎయిట్ ల్యాక్స్ మీరు విత్డ్రా చేసుకోవచ్చు. పిల్లలకి ఇచ్చిన మూడు చెరో మూడు లక్షలు మాత్రం ఎఫ్డీలో ఉంటుంది, వాళ్ళు మేజర్స్ అయ్యాక ఇస్తారు.
Honourable Second Additional District and Session Judge madam గారి బెంచ్ ఒకటి ఉంటుంది. Next sub court and P L C bench అనేది ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి గారి బెంచ్ ఉంటుంది. నెక్స్ట్ ఫోర్ మేజిస్ట్రేట్ కోర్ట్స్ కూడా ఏ కోర్టు కేసెస్ ఆ కోర్టు మ్యాజిస్ట్రేట్స్ గారే లోక్ అదాలత్లో చే చేస్తారు. నెక్స్ట్ మనం జడ్ జడ్చర్లలో టూ మేజిస్ట్రేట్ కోర్ట్స్ ఉన్నాయి. అక్కడ కూడా ఏ కోర్టు వరకు సుమారుగా ఎయిట్ హండ్రెడ్ వరకు ఇంక్లూడింగ్ పెట్టి కేసెస్ అంటే డీడీ కేసెస్ ఈ చలాన్ కేసులోనే అవడం జరిగింది. దాంతోపాటు ఈ
అడ్వకేట్స్, మిగతా సభ్యులకు, నా పోలీసు వారందరికీ నా నమస్కారాలు. మ్యామ్, ఆ, మేము ఒక నాలుగైదు రోజుల నుంచి బాగానే ఎక్స్పర్ట్ కసరత్తు చేస్తున్నాం మేడం. మ్యాక్సిమం నిన్నటి వరకు ఎయిట్ హండ్రెడ్ దాకా క్లియర్ చేసాం మేడం. ఈరోజు కూడా చాలా మ్యాక్సిమం కేసెస్ తీసుకొస్తాం మేడం. కొంచెం లేట్ అయినా కూడా మాకు కొంచెం ఎక్కువ టైం ఇచ్చి మా కేసెస్ ఇక్కడ క్లియర్ చేస్తారని ఈ సభాముఖంగా నేను.
నెక్స్ట్ అడ్వకేట్స్ తరఫున బార్ ప్రెసిడెంట్గా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి కేసు కూడా మనకి వచ్చిన వాళ్ళు సెటిల్ అవుదాం అనుకుని వచ్చిన వాళ్ళు వాపస్ వెళ్లకుండా అది ఏ రకంగా చేద్దామా అనేది ప్రాసిక్యూటర్ హెల్ప్ తీసుకొని మనం చేయాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. వాలంటీర్స్ కూడా ఉన్నారు సార్. బెంచ్ మెంబర్స్ కూడా వేసాము. వాళ్ళు కూడా చాలా ఉత్సాహంతో కేసెస్ సెటిల్మెంట్ చేయాలని పిఎల్సి బెంచ్కి సంబంధించి సార్ కౌన్సిలింగ్ అనేది కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఈరోజు మనకి స్పెషల్గా లా స్టూడెంట్స్ కూడా వచ్చారు. లోక్ అదాలత్ ఎలా నిర్వహి నిర్వర్తిస్తున్నారు డిస్ట్రిక్ట్ కోర్టులలో అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు. మనకి కేసు లేనందుకు వాళ్ళని అందరినీ బయటనే ఉంచాల్సి వచ్చింది. నెక్స్ట్ వాళ్ళకు కూడా లీగల్ సర్వీస్ యాక్ట్ మీద, నల్సా స్కీమ్స్ మీద కూడా ఒక చిన్నగా క్లాస్ సెషన్ ఉంటుంది. మన మ్యాజిస్ట్రేట్స్ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా ఒక మేడం పర్మిషన్ తీసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ ప్రతి ఒక్క కేసులో కూడా కోఆపరేట్ చేయమని చెప్పేసి పోలీస్ వారికి కూడా సేమ్ అదే విజ్ఞప్తి, ఇంకా కేసు తీసుకురావాలని చెప్పేసి.
నేను యాక్సిడెంట్లో చనిపోయారు.
అంటే ఎట్లా చనిపోయిండు? నాకు ఎక్కడ?
వనపర్తి జిల్లా, మాది కడుకుంట్ల గ్రామం, వనపర్తి జిల్లా.
ఆ! హ్మ్.
ముమ్మ ముమ్మాలపల్లె హైవే రోడ్డు మీద యాక్సిడెంట్ అయి చనిపోయారు.
హ్మ్.
మాకు లాయర్ శివన్నగా దా ఆయన ద్వారాగా కోర్టును ఆశ్రయించగలిగాము. ఈరోజు మాకు ఫైనల్గా పద్దెనిమిది లక్షలు ఇవ్వగలుగుతామని కోర్టు వాళ్ళు చెప్పారు.
అంటే ఇప్పుడు ఈ లోక్ అదాలత్ ద్వారా మీకు సరైన న్యాయం జరిగిందా మీకు?
ఇన్సూరెన్స్ వాళ్ళు సాయం చేసి ఇన్సూరెన్స్ వాళ్ళు
సరైన న్యాయం జరిగింది సార్.
ఆ!
కానీ ఇంకా వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాను.
చెప్పడం జరిగింది. నేను నా పేరు శివన్న అడ్వకేట్. నాకు దగ్గర ఓ సంవత్సరం క్రితం సంధ్య జనపల్లి సంధ్య గ్రామం కడుకుంట్లను వారు నన్ను సందర్శించిండ్రు. జిల్లా కోర్టు కోర్టులో దాకా దావా దావా వేయాలి అని చెప్పి నా దగ్గరికి రాగా నేను కేసు మూడు ఓపీ నంబర్ మూడు వందల ముప్పై ఐదు ఓపీ ఫైల్ జరిగింది జిల్లా కోర్టులో. సంవత్సరం కాకముందే మాకు ఇన్సూరెన్స్ వాళ్ళ సాయం మళ్ళా ఈరోజు మేము పద్దెనిమిది లక్షలు కేసు సెటిల్ చేసి వాళ్ళకు న్యాయం చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ కంపెనీ వారికి కానీ మా జడ్జీల గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కేసు లోక్ అదాలత్ లోక్ అదాలత్ శనివారం ఈరోజు రోజు జరిగింది. దాని ద్వారా కేసు పూర్తి సెటిల్గా అయిపోయినది. పద్దెనిమిది పద్దెనిమిది లక్షల రూపాయలు నష్టప.
ప్రకారం మనం ఇలా ఈ మెగా లోక్ అదాలత్ అనేది ప్రతి వాళ్ళు ఇచ్చిన ప్రకారం అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఇవాళ మనం మెగా లోక్ అదాలత్ అనేది ఆర్గనైజ్ చేసుకున్నాము. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ సిక్స్ బెంచెస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ జనాలు, ఆఫీషియల్స్ అందరినీ చూస్తుంటే అందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడానికి వచ్చినట్టు కనిపిస్తోంది. ఎప్పట్లాగే మీరందరూ కూడా రాజీ మార్గమే రాజమార్గం అని అన్నారు కాబట్టి బార్ ప్రెసిడెంట్ గారు చెప్పారు ఇందాక, మనం జీవితాంతం ఎక్కువ మన లైఫ్ని ఎక్కువ టర్మ్ ఈ కోర్టుల చుట్టూ మనకి కాంపౌండబుల్ కేసెస్లో, ఎస్పెషల్లీ కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, అట్లాగే ఎక్కడైతే మనకి రాజీ మార్గం అనేది ఉంటుందో, ఇద్దరికి ఇరు వర్గాలకి సెటిల్మెంట్ ఉంటుందో అలాంటి కేసెస్ మనం చూస్ చేసుకుని సెటిల్ చేసుకుంటే ఇక్కడ ఒక ఫైనల్ సెటిల్మెంట్ ఉంటుంది. దాని మీద అపీల్స్ అవి ఉండవు కాబట్టి మనం ఎలాంటి కోర్టుకి పై కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అట్లాగే పార్టీస్ హ్యాపీగా ఇద్దరు సాటిస్ఫాక్షన్తో ఇంటికి వెళ్ళొచ్చు. కాబట్టి అందరూ కూడా ఎప్పట్లాగే ఈ మెగా లోక్ అదాలత్ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే I thank the bank officials, especially the officer, and I request.